ఈ లోకంలో నిజమైన ప్రేమ అంటే ఏమిటి, దాన్ని ఎలా సాధించాలి అన్న ప్రశ్నకు సమాధానం ఇచ్చిన కథ శివపార్వతుల దివ్యకథ. ఇది కేవలం ఒక ప్రేమ కథ కాదు, భక్తి, పట్టుదల మరియు విశ్వ సమతుల్యతను తెలియజేసే ఒక గొప్ప ఇతిహాసం. కథ శివుడి మొదటి భార్య సతీదేవితో మొదలవుతుంది. సతీదేవి శివుడిని అమితంగా ప్రేమించేది. అయితే ఆమె తండ్రి దక్షుడు శివుడిని అసలు ఇష్టపడేవాడు కాదు. ఒకసారి దక్షుడు ఒక పెద్ద యజ్ఞం చేశాడు. కానీ శివుడిని ఆహ్వానించలేదు. అంతేకాదు, యజ్ఞంలో శివుడిని తీవ్రంగా అవమానించాడు. తన భర్తకు జరిగిన ఈ అవమానాన్ని సతీదేవి తట్టుకోలేకపోయింది. తన తండ్రితో ఉన్న బంధాలను తెంచుకోవాలని నిర్ణయించుకొని యజ్ఞగుండంలో తన శరీరాన్ని త్యాగం చేసింది. సతీదేవి త్యాగం తర్వాత ఆమె హిమవంతుడు మరియు మీనాదేవుల కుమార్తెగా పార్వతీదేవిగా పునర్జన్మ పొందింది. పార్వతి పుట్టినప్పటి నుంచే ఆమె మనసులో ఒకే ఒక కోరిక, శివుడిని మళ్ళీ తన భర్తగా పొందాలి అన్నదే. ఇది కేవలం ఒక వ్యక్తిగత కోరిక మాత్రమే కాదు, విశ్వానికి కూడా చాలా అవసరం. ఎందుకంటే తారకాసురుడు అనే రాక్షసుడిని శివుడి పిల్లలు మాత్రమే ఓడించగలరని బ్రహ్మదేవుడు దేవతలకు చెప్పాడు. అందుకే శివుడిని అతని లోతైన ధ్యానం నుండి బయటకు తీసుకురావడం, వివాహం చేసుకోవడం పార్వతికి ఒక దైవిక బాధ్యతగా మారింది. మొదట్లో పార్వతిని తిరస్కరించాడు. ప్రేమదేవుడైన కామదేవుడు శివుడి ధ్యానాన్ని భంగం చేయడానికి ప్రయత్నించినప్పుడు శివుడు అతని తన మూడో కంటి అగ్నితో దహనం చేశాడు. అప్పుడు పార్వతి శివుడిని తన భర్తగా పొందడానికి తీవ్రమైన తపస్సు చేయాలని నిర్ణయించుకుంది. ఆమె హిమాలయాల్లో కఠినమైన తపస్సు చేసింది. మొదట తన ఆభరణాలను త్యజించి నార వస్త్రాలు, జింక చర్మం ధరించింది. ఆమె ఆహారం, నీరు లేకుండా రోజులు గడిపింది. వేసవి కాలంలో ఆమె చుట్టూ అగ్నిని వెలిగించి దాని మధ్యలో కూర్చొని నిరంతరం మంత్రాలు జపించేది. వర్షాకాలంలో ఆమె తడిసిన రాతిపై కూర్చుని తపస్సు చేసేది. శీతాకాలంలో ఆమె గడ్డకట్టే నీటిలో కూర్చుని ఆహారం లేకుండా తపస్సు కొనసాగించేది. ఆమె తీవ్రమైన తపస్సు కారణంగా ఆమె ఆకులు కూడా తినకుండా తపస్సు చేసింది కాబట్టి ఆమెకు అపర్ణ అనే బిరుదు లభించింది. కొన్ని వేల సంవత్సరాలు, కొన్ని పురాణాల ప్రకారం 60,000 సంవత్సరాలు ఆమె ఈ కఠినమైన తపస్సును కొనసాగించింది. శివుడు ఆమె భక్తిని పరీక్షించడానికి సప్తఋషులను పంపాడు. ఆ తరువాత స్వయంగా ఒక వృద్ధ బ్రాహ్మణుడి వేషంలో వచ్చి శివుడిని విమర్శించాడు.
కానీ పార్వతి ఏమాత్రం చలించకుండా తన అచంచలమైన భక్తిని నిరూపించుకుంది. ఆమె తపస్సు ఎంత తీవ్రంగా ఉందంటే అది మొత్తం విశ్వాన్ని ప్రభావితం చేసింది. దేవతలను, చివరకు శివుడిని కూడా ఆమెను గుర్తించేలా చేసింది. హృదయాల్లో 108 అనే సంఖ్య అత్యంత పవిత్రమైనది మరియు ప్రతీకాత్మకమైనది. ఇది సంపూర్ణతను, ఆధ్యాత్మిక ప్రయాణాన్ని సూచిస్తుంది. ఉదాహరణకు, మంత్రాలు జపించేటప్పుడు 108 సార్లు జపిస్తారు. జపమాలలో 108 పూసలు ఉంటాయి. సూర్యుడు మరియు భూమి వ్యాసం మధ్య దూరం, భూమి మరియు సూర్యుడు చంద్రుడు మధ్య దూరం 108 రెట్లు ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రంలో 12 రాశి చక్రాలను 9 నవగ్రహాలతో గుణిస్తే 108 వస్తుంది. మానవ శరీరంలో హృదయ చక్రానికి 108 శక్తి రేఖలు కలుస్తాయి. అనేక హిందూ దేవాలయాలకు దేవుడిని చేరుకోవడానికి 108 మెట్లు ఉంటాయి. కాబట్టి 108 జన్మలు అనేది పార్వతీదేవి ఆధ్యాత్మిక ప్రయాణం మరియు తపస్సు యొక్క తీవ్రత, వ్యవధి మరియు బహుముఖ స్వభావం యొక్క ప్రతీకాత్మక ప్రాతినిధ్యంగా పరిగణించబడుతుంది. ఇది బహుశా 108 శుద్ధీకరణ దశలు, భక్తి దశలు లేదా ప్రయత్నాలను సూచిస్తుంది. ఇవి శివుడితో ఆమె కలయికకు దారితీశాయి. ఆమె కృషి యొక్క సంపూర్ణ మరియు పరిపూర్ణ చక్రాన్ని ఇదే సూచిస్తుంది. పార్వతి యొక్క అసాధారణ భక్తి మరియు తీవ్రమైన తపస్సు చివరకు శివుడిని కదిలించాయి. శివుడు ఆమె తన భార్యగా అంగీకరించాడు. అమరావతిలో దేవతలందరి సమక్షంలో వారి కళ్యాణం జరిగింది. దివ్య సంగీతం వినిపించింది. పుష్పవర్షం కురిసింది. లోకమంతా ఆనందంతో మునిగిపోయింది. వారి కలయికకు లోతైన తాత్విక ప్రాముఖ్యత ఉంది. శివుడు వైరాగ్యుడు మరియు పార్వతి గృహస్థురాలు. కలియుగ హిందూ తత్వశాస్త్రంలో తపస్సు మరియు గృహస్థ జీవితం యొక్క రెండు ద్రవాలను సమతుల్యం చేస్తుంది. వారి కలయిక విశ్వం యొక్క సమతుల్యతకు అవసరం. సృష్టిని మరియు తారకాసురుని వంటి రాక్షస శక్తుల ఓటమిని సాధ్యం చేస్తుంది. పార్వతి శివుని విధ్వంసక శక్తి నిగ్రహించడంలో కీలక పాత్ర పోషిస్తుంది మరియు శివుడు పార్వతిని శక్తివంతం చేసి ఆమెను తనకి సమానంగా గుర్తిస్తాడు. ఇప్పటికీ ఈ సంఘటన గుర్తు చేసుకునే పండుగే తీజ్. ఈ పండుగ శివుడు పార్వతిని తన భార్యగా అంగీకరించిన రోజుగా గుర్తు చేసుకుంటుంది. పార్వతీదేవిని తేజ్ మాత అని కూడా పిలుస్తారు. ఈ పండుగ ప్రధానంగా వివాహిత స్త్రీలు తమ భర్తల దీర్ఘాయువు మరియు శ్రేయస్సు కోసం, మరియు అవివాహిత యువతులు మంచి భవిష్యత్తు, భర్త కోసం జరుపుకుంటారు. ఈ పండుగలో మహిళలు ఉపవాసాలు ఉండటం, అలంకరణలు చేసుకోవడం, శివపార్వతులకు పూజలు చేయడం, పాటలు పాడుతూ, నృత్యాలు చేస్తూ ఆనందంగా జరుపుకుంటారు. ఈ ఆచారాలు కేవలం సాంప్రదాయాలు మాత్రమే కాదు, భక్తి చర్యలు మరియు పార్వతి ప్రయాణం యొక్క ప్రతీకాత్మక పునర్నిర్మాణాలను, వివాహం, కుటుంబం మరియు స్త్రీ ఐక్యతకు సంబంధించిన సాంస్కృతిక విలువలను బలోపేతం చేస్తాయి. తీజ్ పండుగ పట్టుదల, భక్తి మరియు వైవాహిక బంధాలు పవిత్రత యొక్క విలువలను వార్షికంగా గుర్తు చేస్తుంది.